శ్రోతలందరికీ నా నమస్కారం. కథాప్రయాణానికి స్వాగతం. ఈ శుక్రవారం కథాప్రయాణంలోని మనం ChadavalasinaPustakam శీర్షిక క్రింద మనం మాట్లాడబోయే పుస్తకం ఒక సాధారణమైన పుస్తకం కాదు. ఇది మన ఆలోచనలపై నియంత్రణ సాధించడానికి, మనసుకు విశ్రాంతినివ్వడానికి మార్గం చూపే ఓ అద్భుతమైన పుస్తకం. ఈ పుస్తకం పేరేంటంటే The Power of Now, రచయిత EckhartTolle. ఈ పుస్తకం ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక, మానసిక ప్రశాంతత కోరే కోట్లాది మందికి మార్గదర్శిగా నిలిచింది. ఇక ఈ పుస్తక పరిచయం. ఈ పుస్తకం చెప్పేది స్పష్టంగా ఒకటే: ప్రస్తుతంలో జీవించండి. గతం మీద విచారం వద్దు, భవిష్యత్తు మీద భయము వద్దు. ప్రస్తుతం మీరు ఉన్న క్షణమే నిజమైన జీవితం. గతించిన గతం గతం గతః, అది నీది కాదు. ఇక పుస్తకంలోని ముఖ్యాంశాలు ఏంటంటే, ప్రస్తుత క్షణం ఒక్కటే వాస్తవం. కానీ మనం ఎక్కువగా జీవించేది గతంలో లేదా భవిష్యత్తులో. కానీ నిజంగా మనకు ఉన్నది ఈ క్షణం, అదే ప్రస్తుతం. మనం నిజంగా ఆనందంగా జీవించాలి అంటే ఈ క్షణం మీద దృష్టి పెట్టాలి. గతించిన గతం నీడ కాదు, చూడని భవిష్యత్తు మీద కాదు. మనస్సు మనం మనం మన మనసు ఒకటి కాదు, రెండూ వేరువేరు. మనసు అనేది ఒక సాధనం, అది మనం కాదు. మనసు చెప్పే ప్రతి ఆలోచనను నిజమని నమ్మకూడదు. మనసు పడ్డామని కొనడానికి తొందరపడకూడదు. మనం మన ఆలోచనలను పరిశీలించగలిగితే మనలోని నిశ్శబ్దాన్ని, స్పష్టతను గమనించగలుగుతాం. విచారణలు, ఆత్మపరిశీలన ముఖ్యమైనవి. మీరు ఎవరు? మీ మేధస్సు వలన జీవిస్తున్నారా? మీకు నిజమైన ఆనందం ఇచ్చేదేమిటి? ఈ ప్రశ్నలకు సరైన సమాధానం కావాలంటే ప్రస్తుతంలో నివసించగలగడమే మార్గం. ఆత్మను గుర్తించండి. మనసు చేసే మాయను వదలండి. ఎప్పుడూ మనసు గతం గురించే బాధపడుతూ ఉంటుంది, భవిష్యత్తు గురించి భయపడుతుంటుంది. కానీ మన అంతరాత్మ మాత్రం మాత్రం ప్రస్తుతం నిశ్శబ్దంగా ఉంటుంది. దాన్ని వినాలి అంటే ధ్యానం, ప్రశాంతత అవసరం. ఈ పుస్తకం మనకెందుకు అవసరం? మనం రోజూ బిజీ జీవనశైలి, టెన్షన్ల మధ్య జీవిస్తున్నాం. మనసు నెగటివ్ ఆలోచనల బంధంలో బతుకుతోంది, అంతేకాని జీవించడం లేదు మనం. ఈ పుస్తకం చదివితే మన ఆలోచనలు మనల్ని నియంత్రించకుండా మనమే వాటిపైన పట్టు పొందగలుగుతాం. ఇది విద్యార్థులకైనా, ఉద్యోగులకైనా, గృహిణులకైనా ప్రతి ఒక్కరికి అవసరం. ఇక ముగింపు ఏంటంటే, ThePowerOfNow పుస్తకం ఒక ఆధ్యాత్మికతను బోధించే పుస్తకం కాదు, ఆనందంగా జీవించడానికి మార్గాన్ని తెలిపే పుస్తకం. కృత్రిమ ఆకర్షణలో, పోటీ ప్రపంచంలో బ్రతుకుతున్న మనకు మనశ్శాంతి కోసం, మనసు చేసే అల్లకల్లోలం నుంచి బయటపడటానికి మార్గం చూపించే పుస్తకం.
ThePowerOfNow అనే ఈ పుస్తకాన్ని ఒకసారి చదివితే మార్పు మొదలవుతుంది. రెండోసారి చదివితే ఆ మార్పు మీ నిండా ప్రవహిస్తుంది. ఈ సమీక్ష మీకు నచ్చిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. తదుపరి ఎపిసోడ్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. రెగ్యులర్గా మా అప్డేట్స్ అందుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. వచ్చే వారం మరో మంచి పుస్తకం యొక్క సమీక్షతో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.